శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. అష్టమి నాడు పుడితే అష్ట కష్టాలు అనుభవిస్తారు అని అనుకుంటే చాలా పొరపాటు పడిపోయినట్టు. అష్టమి నాడు ఏమైనా పనులు ప్రారంభిస్తే వాటిలో మనకు కష్టాలు వచ్చేస్తాయి, లేకపోతే విఘ్నాలు వచ్చేస్తాయి, ఆటంకాలు వచ్చేస్తాయి అనుకున్నప్పుడు కూడా చాలా పొరపాటు పడినట్టు, భ్రమపడుతున్నట్టు అర్థం చేసుకోండి. అలాగే అష్టమి నాడు పుట్టాం కాబట్టి మాకు ఇన్ని అష్ట కష్టాలు ఉన్నాయి, మేమే కష్టాలు అనుభవిస్తున్నాం అనుకున్నా ఇదంతా భ్రమ, అబద్ధము అని దృష్టిలో ఉంచుకోవాలి. అష్టమి తిథి చాలా గొప్ప తిథి. ఈ అష్టమి తిథి మీద చాలా అపోహలు ఉంటాయి. ఏ కార్యాలు చేయకూడదు, అష్టమి నాడు మనకు అష్ట కష్టాలు వస్తాయని అందరూ భ్రమపడుతూ ఉంటారు. ఈ అష్టమి తిథి మీద ఉన్న అపోహలన్నీ ఇప్పుడు నేను మీకు తొలగించే ప్రయత్నం చేస్తా. ఇంకా మాకు అష్టమి తిథి మీద అపోహలు, అనుమానాలు ఉన్నాయంటే మీ కర్మ, ఎప్పుడూ ఏం చేయలేడు. అయితే శాస్త్రం ఆధారంగా అష్టమి తిథి గురించిన ప్రాముఖ్యాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇది కొంచెం శ్రద్ధగా విని మేధాశక్తితో అర్థం చేసుకోవాల్సిన విషయం. దీన్ని మీరు సైన్స్ అనొచ్చు, సోషల్ అనొచ్చు, ఆస్ట్రానమీ అనొచ్చు, ఆస్ట్రాలజీ అనొచ్చు, మీరు ఏదైనా అనుకోండి, నాకు సంబంధం లేదు. కానీ శాస్త్రం ఏం చెప్పింది అష్టమి తిథి గురించి, దీన్ని మనం ఎలా వినియోగించుకోవాలి అనేవి మీకు స్పష్టంగా అర్థమయ్యేలా చెప్తా. ఈశ్వరుడికి చతుర్దశి తిథి అంటే చాలా ఇష్టం. మనం మహాశివరాత్రి వ్రతం అవి చేస్తాం. విష్ణుమూర్తికి ఏకాదశి చాలా ఇష్టం, మనందరికీ తెలుసు. అలాగే గణపతికి చవితి అంటే చాలా ఇష్టం. మరి అమ్మవారికి ఏ తిథి ఇష్టము అంటే అష్టమి తిథి అమ్మవారికి చాలా ఇష్టము. అష్టమి తిథి నాడు అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారి అనుగ్రహం సులభంగా పొందవచ్చు అని శ్రీ విద్యా సాంప్రదాయంలో ఆ భక్తులందరూ చెప్తారు, అలాగే ఉపాసకులందరూ చెప్తారు. అష్టమి తిథి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైన తిథి. ఎందుకు అనేది కూడా నేను చివరిలో చెప్తా. అలాగే అష్టమిని జ్యోతిష్య శాస్త్రం జయతిథి అని కీర్తిస్తుంది. జయతిథి అంటే ఆ రోజు ఏ కార్యం ప్రారంభించినా అందులో విజయాన్ని పొందుతారు. ఆ రోజు ఏ కార్యం సంకల్పించినా సరే దానిలో జయాన్ని పొందుతారు అని అర్థం. దాని పేరే జయతిథి. అంటే నందతిథులు, రిక్తతిథులు, పూర్ణతిథులు, జయతిథులు, ఇలా తిథులకి పేర్లు ఉన్నాయి. వాటిల్లో అష్టమిని జయతిథి అని అంటారు. కాబట్టి జయాన్ని అనుగ్రహించే తిథి అని గుర్తుపెట్టుకోండి. అష్టమి నాడు పుడితే అష్టకష్టాలు అనుభవిస్తారని ఈ న్యూమరాలజీ వాళ్ళు, అంకెలాలజీల వాళ్ళు చెప్పే మాటలన్నీ విని అపోహలు చెందవద్దు. అలాగే అష్టమి అంటే ఇలా మెలికలు తిరిగి ఉంటుంది కాబట్టి అష్టమి నాడు ఏ కార్యం ప్రారంభించినా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది, ప్రారంభించిన పూర్తవ్వవు అనుకుంటే చాలా పొరపాటు పడినట్టు. అష్టమి యొక్క గొప్పతనం ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. ఈ తిథులు ఎలా ఏర్పడుతున్నాయి? చంద్రుని యొక్క వృద్ధి క్షయములను బట్టి తిథులు ఏర్పడుతున్నాయి. మీ అందరికీ తేలిగ్గా అర్థమయ్యే భాషలో చెప్తాను. అమ్మవారు మహానిత్య. ఎవరు? మహానిత్య, ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండేటటువంటి స్వరూపం.
ఆవిడ సూర్యునిలోను చంద్రునిలోను అంటే వీరిరువురిలో కూడా శాశ్వతంగా మహానిత్యగా ఉంటూ, షోడశీ కళగా ఉంటూ, సదాకళగా ఉంటూ, సాదాఖ్య కళగా ఉంటూ తన 15 శక్తులతో సూర్యచంద్రులను నడిపిస్తూ, అంటే తప్పింపచేస్తూ ప్రకాశింపజేస్తూ మనకి కాలాన్ని నిర్వహించేది ఎవరు? మహానిత్యగా ఉన్నటువంటి అమ్మవారు. ఆవిడ్నే త్రిపుర సుందరీదేవి అని అంటారు. సదాకళ, సాదాఖ్య కళ లేదా త్రిపుర సుందరీదేవి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు. సూర్యుడిని పరమేశ్వరుడు అనుకోండి, చంద్రుణ్ణి అమ్మవారు అనుకోండి. మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. ఇప్పుడు చంద్రుడు సూర్యుడి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క కళను గ్రహించి, అంటే ఈశ్వరుని యొక్క కళ అమ్మవారు గ్రహిస్తోంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు. 15 రోజులకి ఇక్కడ పూర్ణచంద్రుడు ఏర్పడ్డాడు. అంటే పూర్ణబింబంతో సంపూర్ణమైన 15 కళలతో ప్రకాశిస్తున్నాడు. 16వ కళ అమ్మవారు, షోడశీ కళ అని అంటారు. అది గుర్తుంచుకోండి. ఇక్కడ పూర్ణచంద్రుడు ప్రకాశిస్తున్నాడు. ఈశ్వరుడి నుంచి తెచ్చుకున్నటువంటి 15 కళలు అమ్మవారు ప్రకాశిస్తుంది. మళ్ళీ తిరిగి పౌర్ణమి నుంచి ఒక్కొక్క రోజు ఈ కళలు ఈశ్వరుడిలో ప్రవేశిస్తాయి. అంటే 1, 2, 3 ఇలా ఇటు నుంచి ఇటు కూడా 15 కళలు ప్రవేశించి ఇక్కడ అమావాస్య చంద్రుడు అయ్యాడు. అయితే మొదటి కళ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు, అంటే పాడ్యమి తిథి రోజున ఈ కళ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు, ఇటు నుంచి ఇటు వెళ్ళేటప్పుడు మాత్రం 15వ కళ బయలుదేరి వెళ్తుంది. అంటే 1, 2, 3, 4, 15 ఇక్కడికి వస్తున్నాయి. ఎక్కడికి? పూర్ణచంద్రుడి దగ్గరికి. మళ్ళా పూర్ణచంద్రుడు అమ్మవారి దగ్గర నుంచి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు 15, 14, 13 ఇలా వరుసగా వెళ్తున్నాయి. అంటే వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి. ఈ కళలనే తిథి నిత్యాదేవతలు అని అంటారు. ఏమంటారు? తిథి నిత్యాదేవతలు అని అంటారు. ఇక త్రిపుర సుందరీదేవి మహానిత్యగా సూర్యునిలోను చంద్రునిలోను ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉంటూ తన మిగిలిన కళలతో ఈ కాలాన్ని నడిపిస్తుంది. అయితే ఇట్నుంచి ఇటు వచ్చిన కళకి, ఇట్నుంచి ఇటు వెళ్ళే కళకి ఎప్పుడూ కూడా మార్పు ఉంటుంది 15 రోజుల్లో. అంటే మొదట కామేశ్వరి, నిత్యక్లిన్న, భగమాలిని, భేరుండ, వన్హివాసిని, మహావజ్రేశ్వరి, త్రిపుర, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, చిత్ర, మహానిత్య. ఇవి తిథి నిత్యాదేవతలు అని అంటారు. ఏమంటారు? తిథి నిత్యాదేవతలు. అయితే ఈ దేవతలు ఇట్నుంచి ఇటు మార్పు చెందుతూ ఉండగా అష్టమి నాడు మాత్రం ఈశ్వరుడి దగ్గర త్వరితా కళే ఉంటుంది, అమ్మవారి దగ్గర కూడా త్వరితా కళే ఉంటుంది. అంటే ఈ మార్పు చెందడంలో 8వ కళ 1 2 3 4 5 6 7, 8వది సరిగ్గా మధ్యలోది కాబట్టి ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి రావక్కర్లా. అలాగే 14 13 12 11 10 9 ఇలా వెళ్ళినప్పుడు కూడా 7 కళలు అటు వెళ్ళిపోయాయి సూర్యుడి దగ్గరికి. 8వ కళ ఇది వెళ్ళక్కర్లా, ఎందుకు? 8వ కళ ఆల్రెడీ సూర్యుడి దగ్గరే ఉంది. అలాగే అమ్మవారి దగ్గర కూడా ఎప్పుడూ ప్రకాశిస్తుంది. కాబట్టి మహానిత్యగా ఉన్నటువంటి అమ్మవారి వద్ద మహానిత్యతో సమానంగా ఉండే కళ 8వ కళ. ఈ కళ దేవతలని తిథినిత్యా దేవతలు అని అంటారు. ఇది త్వరిత, 8వ కళ త్వరిత కళ. ఈ కళ ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఉంటుంది, లేదా మహానిత్య త్రిపుర సుందరీ దేవితో సమానంగా ప్రకాశించేటటువంటి ఎల్లప్పుడూ శాశ్వతంగా ప్రకాశించే కళ 8వ కళ. కాబట్టి అష్టమి తిథి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి తిథి అని గుర్తుంచుకోవాలి. ఇది ఇప్పుడు వరకు నేను శ్రీ విద్యా సాంప్రదాయ పరంగా చెప్పాను. ఇదే వేదంలో కూడా చెప్పారు. ఎలా అయితే పేర్లు మార్పు, దర్శ దృష్ట దర్శత విశ్వరూప సుదర్శన ఆప్యాయమానాప్యాయమానాప్యాయ సూనురుతేరా ఆపూర్యమాణ పూర్యమాణ పూరయంతి పూర్ణ పౌర్ణమాసి. ఈ విధంగా వేదం దర్శ దృష్ట దర్శత పూర్ణమాస దర్శన ఇలా వేదం కూడా తన పేర్లు వేరే చెప్పింది. కానీ శాస్త్రం అయితే ఇదే. ఏది ఒక్కొక్క కళ చేరుతోంది, కానీ అష్టమి నాడు అదే కళ ప్రకాశిస్తోంది అని అర్థం. ఇంత గొప్ప తిథి అష్టమి తిథి, అమ్మవారితో సమానమైనటువంటి దేవతను కలిగినటువంటి నిత్యాదేవత కళ, తిథి నిత్యాదేవత ఉన్నటువంటి తిథి అష్టమి తిథి. కాబట్టి అష్టమి తిథి నాడు అన్ని కార్యాలు నిర్వహించుకోవచ్చు, ఒక్క ప్రయాణం తప్ప. ఎందుకు ప్రయాణం తప్ప అంటే అష్టమి నాటి చంద్రుడు ఇలా ఉన్నాడు, ఏది శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో అయితే ఇలా ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, సరిగ్గా సగం. ఈ చంద్రుడి యొక్క కళల వలనే మానవుడి యొక్క మనస్సు ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే మానవుడి మనస్సులో ఒకరోజు ఉల్లాసంగా ఉంటాడు, ఒకరోజు ఆనందంగా ఉంటాడు, ఓ రోజు దుఃఖపడుతూ ఉంటాడు, ఓ రోజు భ్రమ చెందుతూ ఉంటాడు, ఒకరోజు స్పష్టమైన మనస్సుతో ఉంటాడు, ఒకరోజు ఏకాగ్రంగా ఉంటాడు, ఒకరోజు ఏ పని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా పోతూ ఉంటున్నాడు. ఇవి ఎందుకు వ్యత్యాసాలు వస్తున్నాయి అంటే ఈ చంద్రుడిలో వృద్ధిక్షయాలు ఉన్నప్పుడు, అంటే పూర్ణచంద్రుడు, అమావాస్య చంద్రుడు, పంచమి, అష్టమి, నవమి, ఇలా చంద్రుడిలో వృద్ధిక్షయాలు ఉన్నప్పుడు మనసు కూడా చంచలం అవుతోంది మానవుడిది. అందుకనే వేదం చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనస్సుకి కారకుడు అని చెప్తుంది. అలాగే ఈశ్వరుడి మనస్సును చంద్రుడితో సమానంగా పోలుస్తారు. కాబట్టి ఈ మానసిక ప్రవృత్తి అష్టమి నాడు చాలా స్పష్టంగా ఉంటుంది, ఏకాగ్రంగా ఉంటుంది. కాబట్టి అష్టమి నాడు పుట్టిన వాళ్ళెవరూ అష్ట కష్టాలు అనుభవించరు. వాళ్ళ మనస్సు బుద్ధి ఏకాగ్రంగా పనిచేస్తాయి అని దృష్టిలో ఉంచుకోవాలి. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, మంచిగా ఆలోచించగలుగుతారు, స్పష్టంగా ఆలోచించగలుగుతారు, చక్కగా కార్యాలను నిర్వహించగలుగుతారు. అష్టమి నాడు పుట్టిన వాళ్ళు అష్టకష్టాలు అనుభవిస్తారు. అవన్నీ అబద్ధాలు, బూటకాలు, అవన్నీ నమ్మకూడదు మనం. సరే, ఇప్పుడు అష్టమి నాడు ప్రయాణానికి మాత్రం పనికిరాదు. అంటే ప్రయాణం చేయడానికి అష్టమి తిథిని వినియోగించుకోకూడదు. ఎందుకు? ఏకాగ్రమైన చిత్తంతో స్పష్టమైన మనస్సుతో ఉన్నవాడు అయితే భగవంతుణ్ణి ఆరాధించి చక్కని యోగాల్ని పొందగలడు, అంటే అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలడు. లేదా గొప్పవైన కార్యాలు సంకల్పించి ఆ కార్యాల్లో విజయాల్ని సాధించాలి. కానీ ప్రయాణాలు చేస్తూ కూర్చున్నప్పుడు మరి ఈ తిథి యొక్క ప్రాముఖ్యం చెడిపోతుంది. కాబట్టి ప్రయాణానికి పనికిరాదు అష్టమి అని చెప్పారు పెద్దవాళ్ళు. ఎందుకు? ఒకవేళ నేను తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానించాలి లేదా అర్చించాలి అనుకున్నప్పుడు అష్టమి నాడు బయలుదేరితే ఏమైంది? గొప్పదైనటువంటి తిథి ప్రయాణంలో పోయింది. అంటే ఏ ధ్యానము లేకుండా, ఏ పూజ లేకుండా నిరర్ధకం అయిపోయింది. కాబట్టి అష్టమి నాడు దేవతలను ఆరాధించడానికి మనం వినియోగించుకోవాలి. అష్టమి నాడు కార్యాలని ప్రారంభించినట్లయితే జ్యోతిష్య శాస్త్రం జయతిథి అని చెప్పింది కాబట్టి ఆ తిథి నాడు కార్యాలు ప్రారంభించిన వాళ్ళు విజయాన్ని పొందుతారు, ఇందులో సందేహమేమీ లేదు. ఒక్క ప్రయాణానికి అలాగే విద్యాభ్యాసానికి, కొత్త విద్యలు నేర్చుకోవడానికి కూడా అష్టమి తిథి పనికిరాదు. పాతవి చదువుకోవచ్చు, కొత్త విద్యలు నేర్చుకోవడానికి కూడా అష్టమి తిథి పనికిరాదు. ఇది శాస్త్రవాక్యం. ఇకపోతే వివాహము, గృహప్రవేశము, శంకుస్థాపన, వాహన వినియోగము అంటే వాహనాలు కొత్తవి కొనుక్కోవడం, ఇలాంటివన్నీ విషయాల్లోనూ అష్టమి తిథిని మనం చాలా స్పష్టంగా వినియోగించుకోవచ్చు. ఏ ప్రమాదములు సంభవించవు. అలాగే అష్టమి తిథి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి తిథి అని దృష్టిలో ఉంచుకుని అష్టమి తిథి మీద ఉన్నటువంటి అపోహలన్నీ తొలగించుకుని అష్టమి నాడు అన్ని కార్యాలు ప్రారంభించవచ్చు, వివాహాది శుభకార్యములన్నీ చేసుకోవచ్చు అని దృష్టిలో ఉంచుకోండి. ఇకపోతే అనేక రకాలుగా మనం అపోహలు చెందుతూ ఉన్నప్పుడు మనకి శాస్త్రం ప్రమాణం, వేదం ప్రమాణం. అటువంటి వైదిక ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన విషయాలనే మీరు ప్రమాణంగా తీసుకోవడం కోసం ప్రయత్నం చేసినట్టయితే సకల శ్రేయములు పొందుతారు, అన్ని సంపదలు పొందుతారు, ఎటువంటి భయము లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.